ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కమిషన్ ఒక్కొక్క వ్యక్తికి, ఒక్కొక్క పార్టీకి, ఒక్కొక్క వర్గానికి, ఒక్కొక్క సెక్షన్కి సపరేట్గా పనిచేస్తూ ఉన్నట్లుంది. ఎందుకంటే నిబంధనల ప్రకారం పోలింగ్ బూతులోకి ఓటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఓటు హక్కు లేని వాళ్ళు ఎవరు పోలింగ్ బూతులోకి వెళ్ళకూడదు. ఎవరైనా గనక చాలా వృద్ధులు, ఆ సింబల్స్ కనుక్కోలేని వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా కనుక ఆరోగ్య సమస్యలుండి మరొకరి సహాయంతోనే ఓటు వేసే పరిస్థితి ఉన్నోళ్ళు, వీళ్ళైతే మాత్రమే అక్కడున్న పోలింగ్ సిబ్బంది అనుమతితోటి వే మరొకరి సహాయం తీసుకొని వెళ్ళి ఓటు వేయచ్చు. ఇవి నిబంధన. కానీ ఈ నిబంధనలను పూర్తిగా తుంగలో దొక్కి ఎలక్షన్ కమిషన్కి ఈ విధంగా నిబంధనలు తొంగలో దొక్కడం ఇదేమి కొత్త ఏం కాదు. ఫస్ట్ నుంచి తొంగలో దొక్కుతూనే ఉన్నారు. అల్లు అర్జున్ పోతే అక్కడ జనాలు వస్తే ఆయన మీద కేసు పెట్టడం ఏంటో, అక్కడ ఎస్పీ మీద ఛార్జ్ మెమో ఇచ్చి విచారణ చేయడం ఏంటో, అదే సమయానికి రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ కలిపి అక్కడ జనాలు వస్తే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోకపోవడం ఏంటో చెప్పుకుంటూ పోతే నెక్స్ట్ తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళు అడుగడుగునా ఉల్లంఘనలకు పాల్పడుతూనే ఉన్నారు. నిబంధనల ఉల్లంఘన ఎవరు కాపాడాలో వాళ్ళే ఉల్లంఘిస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోలింగ్ బూత్లోకి వాళ్ళ భార్య గారిని పిలుచుకొని నేరుగా ఎట్లా వెళ్తారు? ఎలా అలో చేస్తారు? వాళ్ళ భార్య గారికి ఓటు ఉందా ఇక్కడ? రష్యా పౌరురాలికి ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఓటు ఉందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? అంటే పవన్ కళ్యాణ్ పెద్ద సెలబ్రిటీ కాబట్టి ఆయన దగ్గర ఎవరైనా కనుక వెళ్ళిపోవచ్చా? అదే మన టూరిస్ట్ ప్లేసా పోలింగ్ బూత్ అనేది? లేకపోతే పవన్ కళ్యాణ్కి ఏ సింబల్ మీద ఓటు ఎలా తెలియకపోతే దగ్గరుండి వాళ్ళ భార్య గారు ఏమైనా చూపెడతారా? ఇది సైకిలు, ఇది ఫ్యాను, ఆయన ఫ్యాను ముట్టుకోకు, అది మనకు మనం ద్వేషించేది అని చెప్పి దగ్గరుండి మనం గైడ్ చేస్తుంది అతన్ని. వాళ్ళ భార్య గారిని ఓటు హక్కు లేని ఆమెని పోలింగ్ బూత్లోకి వెళ్తే ఇంత యథేచ్ఛగా కళ్ళ ముందు నిబంధనలు ఉల్లంఘిస్తూ పోతుంటే ఏంటిదంతా నాన్సెన్స్ కదా? దానికి ఏం సమాధానాలు చెబుతారు? మేము వ్యవస్థ, మాకు విచక్షణ అధికారం ఉంటుంది కాబట్టి మేము అట్లా యథేచ్ఛగా ఉల్లంఘిస్తాము, మీరు సూచిస్తున్నట్టు ఉండాలంటారా? కామెడీ కాకపోతే ఉన్నోళ్ళకు ఒక రకంగా, లేని వాళ్ళకు ఒక రకంగా, సెలబ్రిటీలకు ఒక రకంగా, సామాన్యులకు ఒక రకంగా, ఇదేం సిస్టమ్ రా బాయ్?